హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Laxmi prabha kitchen స్వాగతం. ఈరోజు నేను రసం పౌడర్ చేస్తున్నానండి. రసం సాంబార్లోకి ఉపయోగపడుతుంది ఇది. శనగపప్పు వేసుకుంటున్నాను. లో లో హీట్ మీద మనం ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంట పెట్టుకోవద్దు, పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి శనగపప్పుని. శనగపప్పు వేగిందండి. కందిపప్పు వేసుకుంటున్నాను ఒక కప్పు. ఎర్ర కందిపప్పు అండి. ఎర్ర కందిపప్పు అని వేసుకోవచ్చు, మామూలు కందిపప్పు అని వేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అయిపోయిందండి. వేరే గిన్నెలోకి తీసుకుందాం. ధనియాలు కప్పు ధనియాలు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయింది, బౌల్లోకి తీసుకుందాం. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను బియ్యం తీసుకున్నాను. ఫ్రై చేసుకుందాం. జీలకర్ర పావు కప్పు బాగా ఫ్రై చేసుకుందాం. ఒకటిన్నర స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ మెంతులు ఫ్రై చేద్దాం. ఇవి కూడా పదిహేను వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. కప్పు కరివేపాకు కడిగి నీళ్ళలో ఆరబెట్టుకున్నానండి. అవి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. ఒక స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను. పసుపు ఒక స్పూను. స్టవ్ ఆపేసుకుందామండి. బౌల్లోకి తీసుకుందాము. చల్లారనిచ్చాక గ్రైండ్ చేసుకుందాం. కూర masala పొడి అండి. ఏ కర్రీకైనా ఈ పొడి వాడుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు ధనియాలు ఫ్రై చేసుకుంటున్నాను. లో హీట్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయే ధనియాలు వేరే బౌల్లోకి తీసుకుందాం. శనగపప్పు ఒక నాలుగు స్పూన్లు చిన్న మంట మీద వేయించుకోవాలి. ఒక కప్పు పల్లీలు ఫ్రై చేసుకుందాం లో మంట మీద. ఒక స్పూను మినపప్పు ఫ్రై చేసుకుందాం. ఒకటిన్నర స్పూను ఆవాలు, ఒక పావు స్పూన్ మెంతులు, ఒకటిన్నర స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు తీసుకున్నాను. ఫ్రై చేసుకుందాం. పావు కప్పు నువ్వులు దోరగా ఫ్రై చేసుకుందాం. జాజికాయ అండి, చిన్న ముక్క తీసుకున్నాను. ఫ్రై చేసుకుందాం లైట్గా. మంచి మంచి రుచి వస్తుందండి జాజికాయ వేయటం వల్ల. ఫ్లేవర్ ఏ కర్రీకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి పొడి. ఫ్రై అయిపోయింది, వేరే బౌల్లోకి తీసుకుందాం. కొద్దిగా కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. నేను ఈ కర్రీ పౌడర్ పౌడర్కి ఎండుమిర్చి వేయనండి. ఆల్రెడీ కూరల్లో వాటిలో మనం వేసుకుంటాం కదా, అందుకే ఎండుమిర్చి వేయట్లేదు. కరివేపాకు కూడా వేగిపోయింది, ఇందులోకి వేసుకుందాము.
ఇంగువ పొడి ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు. బాగా కలుపుకొని చల్లారాక మిక్సీలోని పొడి చేసుకుందాం. పొడి రెడీ అయిపోయిందండి. సాంబార్ రసం పొడి, కర్రీ పొడి అండి. ఇది సిక్స్ మంత్స్ పైన నిలవ ఉంటుందండి. మనం స్టీల్ డబ్బా, అదే గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే ఆరు నెలలకు పైగా నిలవ ఉంటుందండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి.